ఆగాలి ప్లీజ్,
మరి నాకు ఎన్ని రోజులు పడుతుందో తెలియదు, బట్ కొద్దిగా లేట్ అయితే క్షమించాలి అందరినీ ఇలా గుర్తుపెట్టుకోవడానికి. ఒకటి, రెండు,
ప్లీజ్.
ఒకటి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇన్ని సంవత్సరాలుగా మీరు ఇంత కష్టపడి దీన్ని బిల్డ్ చేశారు. నేను ఈరోజు ఎలక్షన్ ఎంత 2 నెలల ముందనంగాను నేను వచ్చి, అదేవిధంగా మనోహర్ గారు వచ్చి మీ కష్టాన్నంతా ఫ్రూట్స్ రూపంలో మేము తీసుకోబోతున్నాం. కాబట్టి మీరు చేసినటువంటి శ్రమని తప్పనిసరిగా గుర్తుపెట్టుకుంటాం అనేది మీ అందరికీ నేను చెప్తా ఉన్నాను. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటాను అంటే, ఎలక్షన్ అయిపోయిన వెంటనే నా సొంత ఖర్చుతో ప్రతి గ్రామం, ప్రతి వార్డులో ఒక థర్డ్ పార్టీ వాళ్ళకిచ్చి ప్రాపర్గా సర్వే చేయించుకొని ఈ వార్డులో ఒక మెజారిటీ వస్తే ఎందువల్ల వచ్చింది, ఇక్కడ వచ్చిన నాయకులు ఎవరు, 1 2 3 4 5 ఇలా పేర్లు రాసుకొని, అదేవిధంగా ఇక్కడ ఉండి కూడా చేయలేని వాళ్ళు ఎవరు, వెన్నుపోటు పొడిచిన వాళ్ళు ఎవరు, మోసం చేసిన వాళ్ళు ఎవరు, 1 2 3 4 5 6 ఇవి అన్నీ రాసుకొని ఎవ్వరు చెప్పినా ఎన్నిసార్లు చెప్పినా నా డేటా ప్రకారం మాత్రమే నేను వెళ్ళబోతా ఉన్నాను. కాబట్టి కష్టపడ్డ ప్రతి కార్యకర్తకి న్యాయం జరుగుతుందని మీరందరూ గుర్తుపెట్టుకోవచ్చు. అది రెండోది, మీరు ఇప్పుడు మీకు 2 చాయిస్లు ఉన్నాయి, ప్రజలకు 2 చాయిస్లు ఉన్నాయి. ఒకటి మనోహర్ గారు, రెండోది మరి వైసీపీ నుంచి ఎవరు వస్తారో తెలియదు, బట్ శివగారు కనుక వస్తే మీరు ఇద్దరికీ ఉన్నటువంటి 2 ఇంపార్టెంట్ ఇష్యూస్లో డిఫరెన్షియేట్ చేసుకోండి. ఒకటి, ఆయన పవన్ కళ్యాణ్ గారి డైనింగ్ రూమ్ దగ్గర వరకు డైరెక్ట్గా వెళ్ళగలిగిన వ్యక్తి. మరి శివకుమార్ గారిని ఒక ఇండియా పాకిస్తాన్ బార్డర్ లాగా ఎక్కడో ఆపేసి వంటి ప్లేస్. కాబట్టి అర్థం చేసుకోండి మీకు ఎలా మేలు జరుగుతుందో. రెండోది, ఈయన నంబర్ 2 అంటే రేపు గవర్నమెంట్ వచ్చాక వచ్చే మినిస్టర్లలో వీరికి తప్పనిసరిగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మొట్టమొదటిగా అభివృద్ధి చెందేటువంటి ప్రాంతం తెనాలి ప్రాంతం. సో అక్కడ ఇంకెన్నిసార్లు పోటీ చేసినా కూడా వచ్చేటువంటి అవకాశమే లేదు. కాబట్టి ఈ రెండో యాంగిల్లో కూడా మీరు చూసుకొని ఎందుకు చేయాలి అనే దానికి ఇది ఉదాహరణ. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి నేను ఎక్కువ మీ అందరికీ తెలుసు, ఎందుకంటే మీరు కార్యకర్తలు, మీరు ఈ 5 సంవత్సరాలు బాగా ఇబ్బంది పడి ఉన్నారు. బట్ 5 ముక్కల్లో నేను చెప్పదలుచుకున్నాను. ఇదేంటంటే, రత్నాలు అని చెప్పి ప్రజల చేతుల్లో రాళ్ళు పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
ఈరోజు మీరు రోడ్లు చూస్తుంటే గుంతలే గుంతలు, మందు చూస్తుంటే దోచుడే దోచుడు, మరి పన్నులు చూస్తే బాదుడే బాదుడు, మరి ప్రతిపక్ష నాయకుల మీద కేసులే కేసులు, పోనీ వాళ్ళ నాయకులు చూస్తే బూతులే బూతులు. ఇలాంటి వ్యక్తులని మనం ఎన్నుకోవాలని మీ అందరూ ఆలోచించాలి. ఈ విషయాలని ప్రతి గడప గడపకు వెళ్ళి చెప్పి అందరి ఓట్లు ఉన్నాయో లేదో చూసుకొని ఎలక్షన్ రోజు అందరినీ ఓటింగ్ బూత్కు తీసుకెళ్ళి ఓట్లు వేయించాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ఈ విధంగా ప్రతి ఓటు ట్రాన్స్ఫర్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆ పార్టీకి సంబంధించినటువంటి వాసన ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండకూడదని చెప్పి మీ అందరికీ విన్నవించుకుంటూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై చంద్రబాబు, జై TeluguDesam, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.